Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు చిన్న చేపలతో పులుసు ఎలాగో చూద్దామా అండి. ఇవి జల్లలండి. చాలామంది పెద్ద చేపల కూర తినపోయినా చిన్న చేపల పులుసుని ఇష్టంగా తింటారు కదండి. మా స్టైల్లో మేము ఎలా వండుకుంటామో ఈ వీడియోలో చూపిస్తా అండి. దానికోసం ముందు మసాలా తయారు చేసుకోవాలి. దానికి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని దాన్ని కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి మసాలా, అది ఇందులో వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ జల్లల్లో కూడా ఉప్పు నీటివి, మంచినీటివి అని రెండు రకాలు ఉంటాయండి. ఈరోజు మేము వండుకునేవి మంచినీటివి అనమాట. ఇందులో ఉప్పు వేసుకొని కూర వండుకోవాలి. చేపల్ని మార్కెట్ నుండి తీసుకొచ్చాక అవి అక్కడే వాళ్ళు బాగు చేసి ఇస్తారు కదండి. అంటే ఆ చివర ఈ చివర కట్ చేసి ఇస్తారు. వాటిని శుభ్రంగా కొంచెం పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసి నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత దానిలో కొంచెం ఉప్పు కారం వేసేసిన తర్వాత మీకు వీడియో తీశానండి. ముందు చేపల్ని తీయడం మర్చిపోయానమాట. అలా మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం ఉప్పు కారం కలుపుకున్న, ఎక్కువ కాదండి, ఎందుకంటే చేపలు ఏమో పాడైపోతాయని తీసుకురాగానే కొంచెం ఉప్పు కారం కలపడం అలవాటు అనమాట. అందుకనే కొంచెం వేసి కలిపాను. ఆ మసాలాలో ఈ చిన్న చేపలు కూడా వేసి కొంచెం సేపు ఒక్క ఐదు నిమిషాలు ఉంచుకొని చింతపండు పులుసు పోసేసుకుంటే సరిపోతుందండి. వీటిని చాలా సింపుల్గా చాలా ఈజీగా వండుకోవచ్చు. తినడం కూడా చాలా ఈజీగా తినేయచ్చండి. మధ్యలో ఒక్క ముల్లే ఉంటుందన్నమాట. అందుకే ఎవరన్నా ముళ్ళు తీసుకొని తినడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఈ చేపల్ని తినడానికి ఇష్టపడతారనమాట. చింతపండు పులుసు కూడా పోసిన తర్వాత ఒక టమాటాని పేస్ట్ చేసుకొని దాన్ని కూడా వేసుకున్నాం. దాంతోపాటు ఒక స్పూన్ గరం మసాలా అండి. అంతే, దీనికి ఎక్కువ ఏమీ వేయాల్సిన పని లేదండి. పులుసు కొంచెం మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే పులుసు రెడీ అయిపోతుందండి. దీన్ని మరీ దగ్గర అయ్యే వరకు ఉంచుకుంటే బాగోదండి. కొంచెం పులుసు పులుసులాగా ఉంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అన్నంలో ఈ పులుసు వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అందుకే చిక్కబడేదాకా ఉంచాల్సిన పని లేదనమాట. నీళ్ళ నీళ్ళగానే పులుసు ఉంచుకొని దింపుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది చేపల్లోనే మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆ చేపల్ని డైరెక్ట్గా అందులో వేసి పులుసు పోసుకుంటారనమాట. మీరు ఎలా వండుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. కొంతమంది చింతపండు రసం ప్లేస్లో చింతకాయ రసం కూడా వేసి వండుకుంటారండి. అలా కూడా బాగుంటుంది.